రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించండి. మంత్రి పొంగులేటి పిలుపు మేరకు అందరూ సమిష్టిగా కలిసి పనిచేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించాలని రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. బుధవారం నారాయణపురం వచ్చిన సందర్భంగా నియోజకవర్గం ఐదు మండలాల్లో నాయకులు కార్యకర్తలతో పాటు సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్ విజయ్ కుమార్, అశ్వరావుపేట శాసనసభ్యులు జారి ఆదినారాయణ మంత్రి పొంగులేటిని కలిశారు. ఈ సందర్భంగా ఏకగ్రీవంగా ఎన్నికైన కాంగ్రెస్ అభ్యర్థులకు కాంగ్రెస్ కండువాలు కప్పి సన్మానించారు. అదేవిధంగా ఐదు మండలాల నుండి కాంగ్రెస్ మద్దతుతో పోటీ చేస్తున్న అభ్యర్థులు మంత్రిని కలిసి వారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా వారందరికీ ఎన్నికల్లో గెలిచిరండి అని ఆశీర్వదించారు. సమిష్టి కృషితో ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా పెట్టుకుని పనిచేయాలని అన్నారు. పనిచేసే వారికి కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు, ఏదో ఒక పదవి వరించడం తథ్యం అని భరోసా కల్పించారు. కీర్తిశేషులు రాఘవరెడ్డి వర్ధంతి కల్లూరు మండల పరిధిలోని నారాయణపురంలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తండ్రి పొంగులేటి రాఘవరెడ్డి ఎనిమిదవ వర్ధంతి వేడుకలు బుధవారం వారి స్వగృహం నారాయణపురంలో ఘనంగా నిర్వహించారు. నారాయణపురంలో రాఘవరెడ్డి స్మృతి వనం వద్ద కుటుంబ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దంపతులు, పొంగులేటి ప్రసాద్ రెడ్డి దంపతులతో పాటు సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్, అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, కల్లూరు సత్తుపల్లి ఏఎంసీ చైర్మన్ బాగం నీరజ, సత్తుపల్లి మాజీ ఎంపీపీ జల్లాసి వెంకటేశ్వరరావు, రాహుల్ ప్రియాంక గాంధీ సేనా కాంగ్రెస్ ఖమ్మం జిల్లా అధ్యక్షులు అబ్దుల్ హబీబ్ తదితరులు నివాళులర్పించారు.
పొద్దు పొడుపమ్మో పొంగులేటి సీనన్న, పేదోళ్ళ పెద్ద కొడుకమ్మో, మనసున్న పెద్దన్న, సల్లనైన సింధూరుడు పొంగులేటి సీనన్న, వెలుగులు పంచ సూర్యుడు పేదోళ్ళ పెద్దన్న, వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే మనసు గల్లోడు, అయినొల్ల కానొల్ల చూసేటివాడు, పేదొల్ల గడపల్ల పేరున్న తోడు, రక్తబంధం వాయనమ్మో పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న. ఆకలి కడుపుల్లో అన్నమయ్యి, దయాగుణం కరుణ గల్ల చెయ్యి, ముసలి ముత్క బతుకులాసరయ్యి, గోసల్ని సంగ ముందు నడిసి, కమ్మం పల్లెల్ల సూర్యుడమ్మో, కథనమందు నడిసే వీరుడమ్మో, చీకట్లు బాపిన వెలుగుతానై ఎదిరించి పోరాడే ఉరుము మెరుపై సోనియమ్మ ఆశయాలు కని రాహులన్నతోని కదులుతున్నా. కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండాల నింగికెత్తి అందరి కోసం అడుగేసెను. పేదల ఆత్మీయ బంధువై పేగు బంధమాయను సీనన్ను. గండాలు పాపంగా ముందుకొచ్చి అనుకున్న అభివృద్ధి చూపిస్తాడు. వస్తమే మన జననేస్తమంటూ అన్నింటికీ ముందు నిలుసుంటాడు. రేపటి ఆశల ఊపిరితోనై.